హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక హోటల్ బిజినెస్కి సంబంధించిన స్టాక్ గురించి తెలుసుకుందాం. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించింది. ఇది దీని మార్కెట్ క్యాప్ వచ్చి కూడా థౌజండ్ క్రోర్స్ అనమాట. Nearly thousand crores. Fifty two weeks high వచ్చి one thousand nine hundred ninety nine, present వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ మీద ఈరోజు సెషన్లో క్లోజ్ అయింది. ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్. చూడండి, ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అంటే నియర్లీ థర్టీన్ హండ్రెడ్ ఇంక్రీజ్ అయింది. ఇది ఒక small cap hotel company, hotel stock అనమాట. Hotels and restaurants luxury stock. ఇది ఇంకో విషయం ఏంటంటే ఇందులో ఇది ఓన్లీ BSE లిస్టెడ్ కంపెనీ అనమాట. కొన్ని B S E listed small cap companies కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగా ఇస్తూ ఉంటాయి. కానీ ఇలాంటి కంపెనీలతో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇది లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఈ కంపెనీ ఇండస్ట్రీస్లో ఉంది. ఢిల్లీ, ఇలా లక్నో, ఇలా నాలుగైదు ప్లేసుల్లో మన ఇండియా లెవెల్లో హోటల్ బిజినెస్, స్పా బిజినెస్, అలాగే training పర్పస్, conference బిజినెసెస్, హోటల్స్లో వాళ్ళ అద్దెకిచ్చేవన్నీ, లివింగ్ రూమ్స్, ఇలా రకరకాల బిజినెస్ హోటల్ బిజినెస్లో అయితే వీళ్ళు చూస్తున్నారు. ఇక్కడ ఫౌండెడ్ అని ఉంది కదా, నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి ఈ హోటల్ బిజినెస్ అయితే రన్ అవుతుందన్నమాట. ఇది ఒక జీరో డెప్ట్ కంపెనీ, ఇది కూడా జీరో డెప్ట్ కంపెనీ అనమాట. సో ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీ. ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే small cap company market cap వచ్చి thousand crores, current market price eighteen hundred crores. So వీటిల్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది లాస్ట్ సెషన్లో చూసుకుంటే కనుక twenty five twenty five rupees nearly negative returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో సిక్స్టీ పైసా ఇంక్రీజ్ అయ్యి పాయింట్ జీరో త్రీ పర్సెంట్ ఇన్వెస్టర్స్కి రిటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో three forty four rupees increase అయింది. Nearly twenty four percent returns అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వటం జరిగింది అనమాట. లాస్ట్ సిక్స్ మంత్స్లో చూసుకున్న eight ninety two rupees increase అయింది, ninety eight point twenty four percent అంటే నియర్లీ హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్స్ అయితే లాస్ట్ సిక్స్ మంత్స్లో ఇది ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్నా కూడా ninety seven point three nine percent, eight hundred and eighty రూ ఎయిటీ ఎయిట్ రూపీస్ ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో చూసుకుంటే eleven hundred seventy five rupees, one eighty eight percent returns అయితే ఇవ్వడం జరిగింది. One eighty eight percent, nearly two hundred percent అంటే లక్షకి మూడు లక్షలు వచ్చినట్టు, రెండు లక్షలు.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసుకుంటే fourteen twenty six rupees increase అయింది, three hundred and eighty one percent increase అయిందనమాట. మనం మ్యాక్సిమం చూసుకున్న సేమ్ అంటే ఇది మనకి ఇందులో చూపించడం టూ థౌజండ్ ట్వంటీ టూ అని చూపిస్తుంది ఇది, కానీ నియర్లీ టూ థౌజండ్ టూ నుంచి మనకి లిస్టింగ్లో ఉంది. సిక్స్టీన్ రూపీస్ సిక్స్టీన్ రూపీస్ నుంచి లిస్టింగ్లో ఉంది. ఇక్కడ ఇది చూపిస్తుంది టూ థౌజండ్ టూ నుంచి. ఇది మ్యాక్సిమంలో కూడా three eighty nine three three eighty one percent అయితే రిటర్న్ ఇవ్వటం జరిగింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. సో ఇలాంటి స్మాల్ క్యాప్ కంపెనీలు వోల్టాలిటీ వచ్చినప్పుడైనా ఏదైనా హోటల్ బిజినెస్లో ఇలా కోవిడ్ రిలేటెడ్గా స్ట్రగుల్ వచ్చినప్పుడైనా బిజినెస్ పడిపోవటం జరుగుతుంది. మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకున్నా కూడా ఇక్కడ మార్కెట్ అనేది చాలా లోలో ఉంది. ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఇది చూపిస్తుంది కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం తీసుకున్నా కూడా టూ థౌజండ్ ఫైవ్ నుంచి అయితే ఇక్కడ డిస్ప్లే చూపించడం జరుగుతుంది. సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ దగ్గరగా నియర్లీ. అంటే ఈ company nearly fifty years plus ఉన్న కంపెనీ. మార్కెట్ క్యాప్ వచ్చి nine seventy two crores, fifty two weeks high వచ్చి nineteen ninety nine, fifty two weeks low వచ్చి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అనమాట. ఒకసారి మనం ఇప్పుడు BSE లిస్టింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎక్స్చేంజ్ ఫైల్స్కి అప్డేట్ చేశారు. ఒకసారి ఆ పీడిఎఫ్ కూడా మనం చెక్ చేద్దాం. BSE ఫైలింగ్ ఇచ్చినప్పుడు ఇది ఓన్లీ BSE లిస్టింగ్ కంపెనీ అనమాట. ఇన్ఫర్మేషన్ మెమోరాండం అని U P hotels limited registered office address New Delhi మీద ఉంది. దీనికి ఇంకో పేరు వచ్చి Clarks Clarks group of hotels అని కూడా పిలుస్తారనమాట. ఇందులో company profile U P hotels limited, New Delhi address, అలాగే name and address corporate of office, అది register office of the company, ఇది కార్పొరేట్ ఆఫీస్. ఎవరినైతే మనం కాంటాక్ట్ అవ్వాలో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ కూడా అందులో మెన్షన్ చేశారు, వాళ్ళ మెయిల్ ఐడి, అలాగే వెబ్సైట్ మనం వెళ్ళి చెక్ చేసుకోవాల్సిన వెబ్సైట్, ఆ వెబ్సైట్ కూడా చూద్దాము. Name of regional stock exchange, other stock exchange where B S E limited twenty years of listing currently listed. అప్పటికి ఇది సబ్మిట్ చేసే టయానికి twenty years of listing current listed. ఇక్కడ signing with depositories I S I N number, the company entered in tripartite agreement with National Security N S D L అనమాట, National Security Depository Limited and Central Depository Services C D S రెండిట్లోనూ ఇచ్చారనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి కిందకి వెళ్తే ఇక్కడ name and contact details, compliance officer and company secretaries వాటికి సంబంధించింది. అలాగే date of suspension of reason ఎవరిదైనా ఉంటే కనుక reason non compliance of provision established SEBI listed. అలాగే హిస్టరీ వచ్చేసరికి U P Hotels Limited popularly known as Clarks group of hotels was incorporated on thirteenth February nineteen sixty one. The share shares of the company were listed on Delhi, Bombay and Calcutta stock exchange. Delhi, Bombay and Calcutta stock ఎక్స్చేంజ్లో ఉంది. The shares of the company were delisted from Delhi stock exchange Twenty ninth December two thousand three ఎప్పుడైతే ఢిల్లీ స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి డీలిస్టెడ్ చేసేసారనమాట. Twenty ninth December two thousand from Kolkata Stock Exchange on thirteenth June two thousand eight. Two thousand ఎయిట్లో డీలిస్టెడ్. చూసారా, ఇక్కడ ఈ డీలిస్టెడ్ చేసినప్పుడు అక్కడ ఎవరైతే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేశారో వాళ్ళు ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. అంటే వాళ్ళకి ఏదైనా వీళ్ళు సెటిల్ చేసి BSE లిస్టెడ్గా క్లోజ్ చేస్తే ఓకే, లేకపోతే డీలిస్టెడ్ అయితే వన్స్ అందులో మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కూడా వెనక్కి రావటం జరగదు. At present the share of the company are listed only at Bombay Stock Exchange బీఎస్ఈలో. The company owns and operate chain of five star hotels in the place of tourist interest via at Agra, Jaipur, Lucknow and Khajuraho. ఈ నాలుగు ప్లేసుల్లో U.P. HOTELS LTD రిలేటెడ్గా టూరిస్ట్ ఇంట్రెస్ట్ వాళ్ళ కోసం వీళ్ళు ఆపరేట్ చేయడం జరుగుతుంది. Operates the following hotels under the brand name Clarks, offering six forty five rooms అనమాట మొత్తం కలిపి. హోటల్ క్లార్క్స్ షిరాజ్ ఆగ్రా, ఇందులో టూ థర్టీ సెవెన్ రూమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. నైన్టీన్ సిక్స్టీ టూలో కట్టారు. అలాగే హోటల్ క్లార్క్స్ ఎమర్ జైపూర్లో nineteen seventy three two hundred and eleven rooms. అలాగే హోటల్ క్లార్క్స్ అవధ్ లక్నోలో nineteen seventy three same year ninety seven rooms. అలాగే hotel Clarks Khajuraho Khajuraho four star అనమాట, అది నైన్టీన్ నైంటీ ఎయిట్లో hundred rooms. The main objection of the company are to carry on the business of hotel, restaurants, cafe, beer house, restaurant rooms etcetera. So ఇలాంటివన్నీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి కాకుండా అనేక రకాలు ఉన్నాయని చెప్తున్నారు. Subsidiaries of the company if any ఉంటే అక్కడ మెన్షన్ చేయాలి, అది నిల్ అని చెప్తున్నారు. నెక్స్ట్ క్యాపిటల్ స్ట్రక్చర్ వచ్చి authorised, issued, subscribed and paid up capital అనమాట. ఆథరైజ్డ్ క్యాపిటల్ వచ్చి eight crores, subscribe subscribed capital five lakh five crores forty lakhs. అలాగే పెయిడ్ అప్ క్యాపిటల్ కూడా సేమ్, లిస్టెడ్ క్యాపిటల్ సేమ్ అనమాట. Name of the promoters of the company Mister Apoor Kumar is joint manager director of the company. He is aged about sixty one years. Mumbai University, has done hospital management or Cornell University U S A M B A. Same వీటికి సంబంధించిన రూపక్ గుప్తా, అలాగే సుప్రియా గుప్తా, అరవింద్ కుమార్ వీళ్ళు ప్రమోటర్స్ ఆఫ్ the company అనమాట. నెక్స్ట్ బిజినెస్ వచ్చేసరికి nature of water, hotel accommodations, restaurants అనమాట. Five star hotels in the place of tourist interest. Same ఇందాక పైనకి చదివిన ఫోర్ ప్లేసుల్లో ఆ ఫోర్ హోటల్స్ నేమ్స్తో రన్ చేయటం, అకామిడేషన్స్, రెస్టారెంట్స్ బిజినెస్కి రిలేటెడ్గా వాళ్ళు మెన్షన్ చేశారు. సేమ్ అదే plant and machinery technology process, five star hotels, restaurant treated. అలాగే కొలాబరేషన్ వీటికి సంబంధించిన infrastructure facility, raw material like water, electricity available and operational ప్రతి ఒక్కటి అయితే ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అలాగే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వాళ్ళకి సంబంధించింది ఏంటి, retired supreme court judge experience. Board of డైరెక్టర్స్లో విశ్వేశ్వర్ ప్రసాద్ సింగ్ చై చైర్మన్, ఇండిపెండెంట్ డైరెక్టర్గా ఉన్నాడు ఆయన. He is the retired supreme court జడ్జిగా కూడా చేశారనమాట, రిటైర్ అయ్యారు. Appointed by the honourable National Company Law Tribunal, NITI Bagh.
అలాగే next Shankar Agarwal independent director, ఈయన కూడా Shankar Agarwal retired I A S officer, former secretary to government of India, has done his M Tech computer technology. So ఇందులో చేసేవాళ్ళు కూడా మంచి మంచి పొజిషన్లో చేసి రిటైర్ అయిన వాళ్ళే ఉన్నారు. అలాగే Apoorv Kumar joint managing director, ఈయనకి థర్టీ వన్ ఇయర్స్ అనమాట, ట్రావెల్ ఇండస్ట్రీలో అనుభవం ఉంది. Same joint managing director Rupak Gupta కూడా twenty one years operation of hotels exports activities involved, వాటికి సంబంధించినవి చూసుకున్నాడు. ఆయనకి ఎక్స్పీరియన్స్ కూడా more than twenty one years ఉంది. Arvind Kumar non executive non independent director, he had decades experience in the textiles and hotel industry, రెండిట్లోనూ ఉంది ఈయనకి. Non executive non independent director. She has wide experience in the sales marketing function of the hotel industry. So ఇలాంటి వివరాలు మొత్తం మనం ఇందులో చూసుకుంటే BSE సైట్లోకి వెళ్ళి చూసుకుంటే ఆటోమేటిక్ ఇది, ఎందుకంటే ఇది ఎన్ఎస్సి లిస్టెడ్ కంపెనీ కాదు, BSE లిస్టెడ్ కంపెనీ కాబట్టి దీని పూర్తి వివరాలు మనం BSE లిస్టెడ్. కాకపోతే ఇది ఒక స్మాల్ క్యాప్ స్టాక్ కాబట్టి penny stock type thousand crores అంటే ఇది మార్కెట్ వోలటాలిటీ వచ్చినప్పుడు లేకపోతే మార్కెట్ క్రాష్ అయినప్పుడు చాలా బాగా ఫాస్ట్గా పడిపోతుంది. ఆ టైంలో రీజనబుల్ వచ్చి మనం లాంగ్ టర్మ్లో వెయిట్ చేస్తే పెరుగుతుందని గ్యారంటీ కూడా ఉండదు ఇలాంటి వాటిల్లో. కాకపోతే బిజినెస్ పర్ఫార్మెన్స్ బాగుండి వాళ్ళు క్వార్టర్లీ ఇయర్లీ పర్ఫార్మెన్స్లో బాగున్నప్పుడు మనకి మంచి వెల్త్ని అయితే క్రియేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి కంపెనీలు చాలా వెల్త్ క్రియేషన్ చేసిన కంపెనీలు కూడా ఇవి S N S and B B S E B S E ఇండెక్సుల్లో అలాంటి వాటిల్లో వీటిని స్మాల్ క్యాప్ కేటగిరీలో S and B B S E small cap category కంపెనీస్లో కూడా ఇవి లిస్టెడ్ అయి ఉంటాయి అన్నమాట. వాటి రిలేటెడ్గా కూడా మంచి రిటర్న్స్ అయితే ఇలా వచ్చిన కంపెనీలు కూడా చాలా ఉంటాయి. సో ఇవి మనం ఫోకస్ చేసుకోవడానికి ఉంటుంది. మంచి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మంచి వాల్యుయేషన్లో అయితే కరెంట్ మార్కెట్ ప్రైస్ అయితే మంచి హైలో ఉందన్నమాట. ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోండి. ఫ్యూచర్లో ఏదైనా సరే మంచి అందుబాటులో ఉండి స్టాక్ స్ప్లిట్ కూడా ఇంకా జరగలేదు, ఫేస్ వాల్యూ టెన్ అలాగే ఉంది. అలాగే ఇక్కడ పూర్తి వివరాలు ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ కూడా ఆ టైంలో ఇవ్వటం జరిగింది. Two thousand twenty one twenty nineteen రిలేటెడ్గా income from operations, net profit before tax, అలా సేమ్ అన్ని వివరాలు కూడా ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. మిగతావన్నీ ఇంకా అదర్ ఇన్ఫర్మేషన్స్, అలాగే key managerial personal information company రిలేటెడ్గా వాళ్ళు ఇవ్వటం జరిగింది. వాళ్ళ పాన్ కార్డ్స్ కానీ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. సో ఒకసారి మనం వెబ్సైట్లోకి వస్తే Clarks group of hotels అని మనం ఓపెన్ చేసుకోవాలి. వెబ్సైట్ వచ్చి ఇక్కడ అవర్ హోటల్స్లో ఇక్కడ ఇందాక మనం చదివినట్లే జైపూర్లో, ఖజురహోలో, లక్నోలో, ఆగ్రాలో ఉంటుంది. అలాగే వెడ్డింగ్స్ రిలేటెడ్గా ఫంక్షన్స్ రిలేటెడ్గా అలా ఇక్కడ ఇమేజెస్ చూపిస్తారు హోటల్స్ రిలేటెడ్గా. అలాగే లగ్జరీ మీటర్స్ స్పా రిలేటెడ్గా ఇంకో జైపూర్, ఖజురహో, లక్నో ఇలా ప్రతి చోట ఉన్న నాలుగు, ఆగ్రా, ఆగ్రాలో హోటల్ ఏ విధంగా ఉంది, వీటి wedding ఈవెంట్స్ కానీ, అలాగే host of wedding రిమం, conduct of successful conference రిలేటెడ్గా కానీ రకరకాలు మనం దేనికైనా, అలాగే మనం వెళ్ళి అందులో స్టే చేయటానికి కానీ ప్రతి ఒక్కదానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకు కావాలంటే ఇలా ఓపెన్ వీడియో కూడా ఒకసారి ప్లే చేసుకుంటే అందులో అయితే చూపించడం జరుగుతుంది. Sustainability is the future global changing the power of the sun, ఐదు నిమిషాల వీడియో అది. The earth కానీ వీళ్ళకి చూపించడం చెక్ చేసుకోవచ్చు. అంటే హోటల్ wedding అంటే వేటి వేటి రిలేటెడ్గా మీరు ఉండొచ్చు అక్కడ ప్రతి ఒక్కటి టూరిస్ట్ స్పాట్స్ కానీ, అక్కడ ఏదైనా కన్వెన్షన్స్, conference మీటింగ్స్ కానీ, wedding రిలేటెడ్గా కానీ ప్రతి ఒక్కటి ఇందులో అప్డేషన్గా ఉంటుందన్నమాట. అది చెక్ చేసుకోవచ్చు మీరైనా ఇందులోకి వచ్చి. ఇంకా మనకి ఇందులో మీకు కావాల్సిన రిమైనింగ్ ఇన్వెస్టర్స్ రిలేషన్స్ కానీ, యాన్యువల్ రిపోర్ట్స్ కానీ సేమ్ వెబ్సైట్లో సేమ్ ఇది వరకు మిగతా వాటిలాగా ఎలా ఉందో అలా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మనం ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. U P hotels limited currently వచ్చి మార్కెట్ ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ మీద రన్ అవుతుంది అనమాట. క్లోజ్ అయింది. మార్కెట్ క్యాప్ వచ్చి nine seventy two crores. Is a small cap penny stock. ఒక రకంగా ఇది ఓన్లీ BSE లిస్టెడ్ కంపెనీ, ఎన్ఎస్సిలో లిస్ట్ అవ్వదు. కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్, హై వచ్చి nineteen ninety nine, nearly two thousand five seven five fifty seven. అంటే లాస్ట్ ఇయర్ లోలో ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ టచ్ అయ్యి నైన్టీన్ నైంటీ నైన్. డివిడెండ్ కూడా ఒకప్పుడు ఇచ్చింది టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్లో ఇచ్చింది. ఇప్పుడైతే డివిడెండ్ ఎటువంటి డివిడెండ్ ఇవ్వట్లేదు. ఫేస్ వాల్యూ అయితే టెన్ రూపీ టెన్ రూపీస్ అలాగే ఉంది. స్టాక్ పిఈ కానీ ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇక్కడ మనం క్వార్టర్లీ రిజల్ట్స్ని కనుక అబ్జర్వ్ చేసినట్లయితే లాస్ట్ డిసెంబర్ క్వార్టర్ సెప్టెంబర్ దాంతో పోల్చుకుంటే సేల్స్ ఇంక్రీజ్ అయింది. అంటే వాళ్ళకి వచ్చిన అందులో సేల్స్ కానీ రూమ్స్ కానీ వాటి రిలేటెడ్గా ఇక్కడ మనం ప్రెస్ చేస్తే year on year sales growth కూడా చూపిస్తుంది అనమాట. నెగిటివ్ నుంచి twelve point eight seven percent increase అయింది ఇలా సెప్టెంబర్ పోల్చుకుంటే. సేమ్ అలాగే ఇయర్ ఆన్ ఇయర్లో చూసుకున్నా కూడా ఇంక్రీజింగ్ కనబడింది. అలాగే నెట్ ప్రాఫిట్లో కూడా చూడండి థర్టీన్ క్రోర్స్ క్వార్టర్ ఆన్ క్వార్టర్లో ఎంత ఇంక్రీజ్ అయిందో ఇయర్ ఆన్ ఇయర్లో కూడా ఇంక్రీజ్ అయింది. ఎర్నింగ్ పర్ షేర్ కూడా twenty four point eight seven percent. ఇక్కడ ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్ చూసుకుంటే one forty crores March two thousand twenty త్రీతో పోల్చుకుంటే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి twenty seven crores, slight four crores increase అయింది. అలాగే ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ కనపడింది. బ్యాలెన్స్ షీట్ రిలేటెడ్గా September two thousand twenty three నాటికి ఈక్విటీ క్యాపిటల్ ఫైవ్ క్రోర్స్ ఉంది. రిజర్వ్స్ వచ్చి వన్ ట్వంటీ క్రోర్స్ ఇంక్రీజ్ అయింది. అలాగే బారోయింగ్స్, ఇది జీరో డెప్ట్ అని చెప్పాను కదా, జీరో డెప్ట్, ఎటువంటి బారోయింగ్స్ అయితే లేవు.
పాయింట్ త్రీ త్రీ ఉంది ఇక్కడ. జీరో జీరో డెప్ట్ కింద కౌంట్, చాలా రీజనబుల్ బారోయింగ్స్ ఉన్నాయి. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ కూడా ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది, సిక్స్టీ త్రీ క్రోర్స్ ఉంది. ఇక్కడ ఇంకా అప్డేట్ అవ్వలేదు వాటి రిలేటెడ్గా. ఇక్కడ వచ్చి మనం మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే ప్రమోటర్స్ యొక్క వాటా eighty eight point three eight percent March రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ క్వార్టర్లో ఈ సంవత్సరంలో March two thousand twenty four close అయ్యేసరికి క్యూ ఫోర్కి eighty eight point three eight, December కానీ సెప్టెంబర్ కానీ అలా కంటిన్యూగా అదే మెయింటైన్ చేయటం జరుగుతుంది. అలాగే పబ్లిక్ యొక్క వాటా eleven point six one percent అలాగే ఉందన్నమాట. అంటే పబ్లిక్ వాటా ఇందులో ఓన్లీ ప్రమోటర్స్ వాటానే ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఒక small cap company, zero డెప్ట్ కంపెనీ అయినా ఇందులో ఎటువంటి ఎఫ్ఐ ఇన్వెస్ట్మెంటు లేదు, డిఐ ఇన్వెస్ట్మెంటు లేదు ఇప్పటి వరకు. మధ్యలో రీసెంట్గా రెండు క్వార్టర్స్లో డిఐస్ అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరిగింది, మళ్ళీ అవి ప్రజెంట్ అయితే లేవన్నమాట ఇవి. సో ఇలాంటి స్టాక్స్తో ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఇది రీజనబుల్ వాల్యుయేషన్లో వచ్చినప్పుడు కొంచెం లాంగ్ టర్మ్లో ఏదైనా పాసిబిలిటీ ఉండి మనీ పరంగా తట్టుకోగలను అనుకున్న వాళ్ళు మాత్రమే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకుని మంచి వెల్త్ అయితే జనరేట్ చేసుకోవడానికి ఉంటుంది. కానీ ఈ స్టాక్ అనేది not preferable అనమాట. మామూలుగా ఏదో సడన్గా ఇప్పుడు పెట్టేసి రేపు ఐదు వందలు పెరగాలి, వంద పెరగాలి, రెండు వందలు పెరగాలి పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఇందులోకి రావద్దు. ఇది ఓన్లీ అందులోనూ B S E listed company, zero డెప్ట్ కంపెనీ కంపెనీ అయితే లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఈ కంపెనీ నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి ఉంది. సో ఇందులో ఎఫ్ఐ ఇన్వెస్ట్మెంట్ మేజర్గా లేదు, అలాగే డిఐస్ ఇన్వెస్ట్మెంట్ లేదు. డివిడెండ్ కూడా టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఎయిటీన్ మధ్య ఇచ్చారు కానీ ఫైవ్ టైమ్స్, ఆ తర్వాత డివిడెండ్ పే అవుట్ కూడా ఆపేశారు. ప్రజెంట్ అయితే ప్రమోటర్స్ పబ్లిక్ వాటా మాత్రమే ఉంది. ఇట్లాంటి స్టాక్తో కొంచెం ఇన్వెస్టర్స్ దూరంగా ఉండటం కూడా బెటరే అని చెప్పొచ్చు. సో మీకు ఇలాంటి ఇంటిమేషన్ ఇవ్వాలని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఒకవేళ ఇందులో గట్టిగా ఇబ్బంది లేదు నేను పెట్టుకోగలను అనుకునే వాళ్ళు మాత్రం లాంగ్ టర్మ్లో రన్ చేసుకోవాలి తప్పితే అమౌంట్ దాని మీద ఆధారపడే వాళ్ళు మాత్రం లార్జ్ క్యాప్కే వెళ్ళిపోవాలి. సో ఇందులో డేర్ చేసి పెట్టి అమౌంట్ పోగొట్టుకోవటం కూడా కష్టం అనమాట. సో ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.